Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. వీటి క్లారిఫికేషన్గా టారో కార్డ్స్ తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఈచ్ అండ్ ఎవ్రీ కార్డుకి ఓల్డ్ స్కూల్ వచ్చిందండి. మీ పర్సన్ మీతో ఉన్న ఓల్డ్ మెమోరీస్ అన్నీ కూడా తను తలుచుకుంటూ మిమ్మల్ని అయితే గుర్తుకైతే తెచ్చుకుంటూ జ్ఞప్తికైతే తెచ్చుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని మీ వ్యక్తి ఏమైతే మర్చిపోయి పూర్తిగా తన లైఫ్లో తనైతే ఉండడం లేదు. మిమ్మల్ని ప్రతి నిమిషం కూడా తలుచుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మనకు అంటే మనం కొన్ని వస్తువులు పక్కకేసినా మనకు వాటి మెమొరీస్ అనేటివి ఉంటాయి కదా, మన బ్రెయిన్లో ఎప్పటికీ ఉంటూనే ఉంటాయండి. అలాగే మీరు కూడా మీ వ్యక్తి మైండ్లో ఎప్పుడూ తిరుగుతూనే రన్ అవుతూనే ఉన్నారు. మీరు అనుకుంటారు కదా, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, మాకు ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు స్పేస్ అనేది వచ్చింది, మా వ్యక్తి మమ్మల్ని ఎందుకు తలుచుకుంటారు, తను థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకుంటారు. బట్ అలాగైతే తన ఎనర్జీస్ అయితే లేవు, మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. చూద్దాం clarification card. The wheel of fortune వచ్చిందంటే టైం అనేది తనకి బ్యాడ్ టైం అనేది నడుస్తుంది. నడవడం వల్ల తను మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనే ఇంట్రెస్ట్ తనకైతే ఉందండి. మిర్రర్ అంటే తనకి ప్రతిరోజు మనకు అద్దం చూసుకునే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుందండి. దాంట్లో మనం ఫేస్ చూసుకోవడం వల్ల మన యొక్క హావభావాలు తెలుస్తాయి. అలాగే మన యొక్క హెల్త్ కండిషన్ అనేది కూడా తెలవడం అనేది జరుగుతుంది. మనం ప్రతి ఒక్కరికి కూడా అది మంచి అలవాటు. అంటే ప్రతిరోజు అద్దం చూసుకోవడం వల్ల మనకి ఏదైనా యూజ్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉంటుందండి. మనం పది మందితోటి మాట్లాడని అవసరం లేదు. మనతోటి మనం అద్దం ముందు నిల్చొని పది నిమిషాలు మాట్లాడుకుంటే, అద్దంతోటి చూసుకుంటే, అద్దంలో దాంట్లో మన ప్రతిబింబం, మన హావభావాలు కనిపిస్తాయి. దాంట్లో మన ఎమోషన్స్, మనం చేసిన గుడ్డు కనిపిస్తుంది, బ్యాడ్ కనిపిస్తుంది. అలాగే తనకి అద్దం ముందు వెళ్ళినప్పుడు మీరు చెప్పిన మంచి మాటలు అనేటివి తనకు వినిపిస్తున్నాయని తనైతే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. అంటే ఇక్కడ మీ పట్ల పాజిటివిటీ ఇంటెన్షన్ అనేది మీ వ్యక్తికి అయితే ఉందండి. థర్డ్ వచ్చేసి మాస్క్. అంటే తను మీ లైఫ్లో ఉండగా తను మాస్క్ అనేది వేసుకొని ప్రతి విషయాన్ని హైడ్ చేసుకుంటూ మీకు ఏం తెలియకుండా తను బిహేవ్ చేశానని చెప్తూ ఉన్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. ఇప్పుడు ఆ వ్యక్తి మీతోటి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. అన్నీ కూడా రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయండి. మిమ్మల్ని మిస్ అయ్యారు, చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. సింగిల్ గ్లాస్, మీరు లేకుండా ఉంటే తన యొక్క లైఫ్ అనేది సింగిల్గానే మిగిలిపోతుంది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తను చాలా ఆప్షన్స్, చాలా చాయిసెస్ చూసి అయితే వెళ్ళడం అయితే జరిగింది. బట్ వాళ్ళు కూడా కొంత స్వార్థ బుద్ధి అనేది మీ వ్యక్తికి చూపించడం అనేది అయితే జరిగింది. అందువల్ల తన లోపల రియలైజేషన్ అనేది వచ్చింది. అంటే what is what, నేను ఎలా ఉండాలి, నా ఫ్యూచర్ ఏంటి, నాకు ఎవరు అవసరము, నాకు ఎవరు అనవసరం, ఎవరిని నా లైఫ్లో ఉంచాలి, ఎవరిని పక్కన ఆప్షన్ లాగా డిలీట్ చేయాలి అని తను ప్రతి ఒక్కటి ఇప్పుడు అనుభవపూర్వకంగా తను నేర్చుకోవడం అయితే జరిగింది. మీరు చెప్తే రాలేదు కానీ తను ప్రాక్టికల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేర్చుకున్నారు. అది ఫ్యామిలీ, ఫ్రెండ్స్, తన చుట్టూతల ఉన్న వాళ్ళందరి ద్వారా నేర్చుకున్నారు. మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ వారికి చూపెట్టిందని అయితే చెప్తూ ఉన్నారు. టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. Each and every card reunion కార్డే వస్తుందండి. తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. గ్రౌండింగ్ అంటే ఏమంటున్నారు, ఒక మన బంధం అనేది నేను అంటే పై పైననే నేను నీతో బిహేవ్ చేశాను, కానీ నువ్వు నాతోటి చెట్టు యొక్క వేలు లోపలికి మా మా దాంట్లో పాతేసుకొని ఉంటాయి అన్నమాట. అలా మీరు ఫీల్ అయ్యారు, నేను స్టెబిలిటీ ఇవ్వలేదు అని తను అంటూ ఉన్నారు. ఇకపైన అయినా ఇస్తాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, నేను బర్డెన్గా ఫీల్ అయ్యాను మీరు ఈ యొక్క రిలేషన్ని అని చెప్తూ ఉన్నారు. ఇకపైన అలా చేయకూడదు, నీకు నేను ఒక సెక్యూర్ లైఫ్ అనేది ఇవ్వాలి, ఒక అంటే నాతోటి ఉంటే నీకు ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటే బాగుంటావు అనే విధంగా నేను కూడా నమ్మకాన్ని కలిగిస్తాను అని మీ వ్యక్తి అయితే చెప్తున్నారు. క్లాక్ వచ్చిందండి. తన యొక్క టైం అనేది బ్యాడ్ టైం అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, ఇక్కడ క్లాక్ వచ్చిందండి. టైం అనేది బ్యాడ్ టైం అనేది చూస్తూ ఉన్నాను, లైఫ్లో ఎలాంటి ప్రోగ్రెస్ అనేది లేకుండా పోయింది అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. దీనికి క్లారిఫికేషన్ చూద్దాం.
క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, మీ మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అనేసి ఫ్యూచర్లో లైఫ్ అనేది ఎదురు చూస్తూ ఉన్నాను, ప్రిపరేషన్ అనేది చేసుకుంటూ ఉన్నాను అని కూడా చెప్తూ ఉన్నారు. ఫ్యాషన్, మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని మీరు ఉంటేనే కొత్త లైఫ్ అనేది చూస్తాను అని కూడా అంటూ ఉన్నారు. మీరు వారితోటి ఉన్న క్షణాలను జ్ఞప్తికి అయితే తెచ్చుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో కూడా చాలా చక్కటి కెమిస్ట్రీ అనేది ఉండేది. తనే మీ యొక్క డిజైర్స్ని స్పాయిల్ అనేది చేశాను, మీ రిలేషన్లో ఒక స్పార్క్ లేకుండా చేశాను అని కూడా ఆ పర్సనే చెప్తున్నారు. మీకు equal and give and take ఎప్పుడు కూడా ఇవ్వలేదు, మీ పట్ల అన్ఇంట్రెస్టెడ్గా బిహేవ్ చేశాను అని తనైతే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే ఎప్పుడు తను ఫ్యాషనేట్గా ఉంటూ ఉన్నారు. కొంత లగ్జరీ లైఫ్ అనేది లీడ్ చేయాలి అనే విధంగా, ఫ్రీ బర్డ్ లాగా ఉండాలి అనే విధంగా తన యొక్క ఆలోచన. ఇప్పుడు ప్రజెంట్ తనకైతే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నానని అయితే చెప్తూ ఉన్నారండి. మీ తోటి ఉంటేనే తనకి ఫెయిత్ లైఫ్ అనేది ఉండేది, లవ్ అనేది ఉండేది, చాలా సర్ప్రైజెస్ అనేటివి ఉండేవి అని అంటూ ఉన్నారు. తను ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర స్ట్రక్ అయిపోయి ఉన్నానని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. క్లారిఫికేషన్గా సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి మిమ్మల్ని టూ మచ్గా మిస్ అవుతూ ఉన్నారు. మీతోటి చాలా జెన్యున్గా ఉంటాను, ఇక పైన నేను గతంలో చాలా తప్పు చేశాను, నేను ఎప్పుడు కూడా నేను మాస్క్ అనేది వేసుకొని నటించాను, కానీ నీ దగ్గర ఎప్పుడు జెన్యునిటీగా లేను అని ఇప్పుడు ఒప్పేసుకుంటూ ఉన్నారండి. మీ పట్ల ప్రేమ అయితే ఉంది. బ్లోయింగ్ కిసెస్ అని వచ్చిందండి. మీ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. వ్యూవర్స్ ఇప్పుడు వారి యొక్క పార్ట్నర్కి చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. మీ యొక్క జెన్యునిటీ అనేది వారికి అయితే అర్థమైంది. టూ మచ్ లవ్ అనేది మిమ్మల్ని చేస్తూ ఉన్నారండి. ఒంటరిగా ఉంటున్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. వర్క్ చేసే ప్లేస్లో ఇట్లా ఎవరితో తను ప్యాచప్ అయి ఉండడం లేదు. ఇక్కడ చూడబోతేనేమో లవ్ వచ్చిందండి. మిమ్మల్ని టూ మచ్ లవ్ అనేది చేస్తూ ఉన్నారు. మిస్ అవుతున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపల ఉన్నాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తను కోల్పోయాను అనే విధంగా బిహేవ్ చేస్తున్నారు. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. డబ్బు కోసం చాలా కష్టపడుతూ ఉన్నారండి. తన లైఫ్లో తనంత హ్యాపీగా సంతోషంగా అయితే ఏం లేరు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నాయండి. మేష, సింహ, ధనస్సు రాశులు, అలాగే పెంటికల్ ఎనర్జీ వచ్చింది. వృషభ, కన్య, మకర రాశులండి. ఇంకా సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు రావడం అయితే జరిగింది. ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. పన్నెండు రాశుల యొక్క పర్సన్స్ అయితే ఇక్కడ రిఫ్లెక్ట్ అయితే అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు వేసేసానండి. G letter, X letter, P letter, Q letter, F letter, T letter, I letter, అలాగే Y letter, M letter, H letter, O letter, L letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు మీ పర్సన్ ఉన్నాయో లేవో కామెంట్ బాక్స్లో అయితే పెట్టండి. మిస్ అయితే అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని చేసిన తప్పు ఒప్పుకుంటూ ఉన్నారు. ప్రతిరోజు తను ఏం చేస్తానో తనకి గుర్తుకు రావడం అనేది అయితే జరుగుతుంది. ఫోర్ అండి, four three two twenty seven seventeen thirty one fourteen sixteen five six five nine eighteen eight అండి, thirty twenty one twenty six ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.